సేవకు ప్రతిరూపంగా నిలుస్తూ విశ్వాసులకు ఆధ్యాత్మిక చింతన కలిగిస్తూ తనదైన శైలిలో ముందుకు సాగుతున్న బిషప్ పొలిమేర జయరావు భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు సుఖంగా జీవించాలని పలువురు ఫాదర్లు ఆకాంక్షించారు. మంగళవారం కేథడ్రికల్ చర్చిలోని విచారణకర్త ఫాదర్ మైకేల్ ఇంజ్మల్ ఆధ్వర్యంలో నిర్వహించిన జన్మదిన వేడుకల్లో బిషప్ పొలిమేర జయరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఆలయం వద్ద ఫాదర్లందరూ పూర్ణకుంభంతో పొలిమేర జయరావును సాదరంగా తోడ్కుని వెళ్లారు. అనంతరం దివ్య బలి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా బిషప్ పొలిమేర జయరావును ఘనంగా సత్కరించారు. అనంతరం పేద మహిళలకు చీరలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో bishop house procurator Father Raju, vicar general Father Bala, Saint Joseph dental కళాశాల correspondent Father Moses, social service centre director Father Emmanuel తదితర ప్రముఖులు పాల్గొన్నారు. అలాగే నూతనంగా నిర్మించిన గేట్ను ప్రత్యేక ప్రార్థనలు చేసి ప్రారంభించారు.
Confused thoughts, confused దర్శనం పొందారు కనుక ఆయన చెప్తున్నది వాస్తవం. ఎవరు నన్ను మీకు బయట అతి ప్రధాన విశ్వాసమును నిర్లక్ష్యం, దయను విశ్వాసమును నిర్లక్ష్యం గుణమున్న దైవ భక్తుడుగా ముందుకు పీలుస్తూ వదులుతున్న నీవు అబ్బాయి శవం అని చెప్పబడతారు. సో అలాంటి జీవితంలో if the storms batter the hull, the sheets of soil, one day you will. ఇబ్బందులు ఆట నీ జీవితంలో ఉచ్ఛ్వాస నిశ్వాసల చట్టమును న్యాయమును విశ్వాసమును That's the reason why make it meaningful. జీవిత మాటల్లో మీ కొరకు నేను జీవం చేస్తూ ఉంటాను. Life is a voyage, growth, race. Life వాడు గిట్టక తప్పదు. పుట్టి గిడుతున్న సమయం మధ్య జరుగుతున్న సంఘర్షణ, ఆప్యాయత అనురాగాలు పోతూ ఉంటాయి. కుటుంబ పరిస్థితి మన పీఠాధిపతి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తారు. అందరూ బాగున్నారా? Very good, thank you.
ఈరోజు దేవుడి కోపం వచ్చేసింది. దేవుడికి ఎందుకు కోపం వచ్చిందంటే, అసలైన విషయాలు మరచి అనవసరమైన విషయాలతో సహవాసం చేస్తున్న ఓ నా ప్రజలారా, కంగారు పడబాకండి, భయపడబాకండి, బాధపడబాకండి, నాలో మీరు విశ్వాస పటిష్టత కలిగి జీవించండి అని ఇటు మత్తయి శుభవార్త, అటు పౌలు గారు తెస్సలోని ప్రజలకు రాసినటువంటి లేఖలో మనం విని ఉన్నాం. అద్భుతమైనది మనం చూస్తూనే ఉన్నాము. కొండలు విరిగిపోతున్నాయి, చెట్లు పడిపోతున్నాయి, గాలులు వీస్తూ ఉన్నాయి, గొడవలు జరుగుతున్నాయి. ఆయన ఏమంటున్నాడు? ఎవని చేతను ఏ విధమును మోసపోకుడు. దేవుడు వచ్చే రోజును ఆయనే స్వతహాగా మీకు బహిర్గతం చేస్తాడు. He will reveal himself. కానీ స్థిరమైన పటిష్టత విశ్వాసంలో కలిగి జీవించండి అని తెస్సలోని ప్రజలకి పౌలు గారు రాస్తూ ఉన్నారు. మా కుటుంబ నిర్మాణం జరగాలంటే మరియమ్మ ఎంత వేదన, ఎంత ప్రార్థన, ఆ వేదన ప్రార్థన, ఆ తల్లి పట్టుదల కుమారునిలో మార్పు తీసుకురాగలిగింది. యావత్ కథోలిక ప్రపంచానికి ఆమె కుమారుడు పునీతుడని పరిచయం చేయగలిగింది. What a great thing కదా. కాబట్టి తల్లులారా, తండ్రులారా, పట్టు విడవని విక్రమార్కుల ప్రార్థనలో ఉండండి. సమస్య ఎవరికి వస్తుంది? కుక్కకు నక్కకు కాదు, మనిషికి వస్తుంది. దాన్ని శోధించి సాధించడమే దేవుడు మనకిచ్చిన గొప్ప ప్రార్థన జీవితం. అలా మీరందరూ ఆ ప్రార్థనలో బలపడాలని ఆశిస్తున్నాను. ఆ దిశగా ప్రార్థిస్తాను. ఆమేన్.
ఉత్థానమందు నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను, మీ కనికరమందు చనిపోయిన వారందరినీ ప్రేమతో జ్ఞాపకం ఉంచుకున్నాము. వారిని మీ దివ్యమైన ప్రకాశంలోకి చేర్చుకునుము. మా అందరిపై దయచూపి దేవుని కన్యతల్లి మరియమాతతోను, పునీత యోసేపు గారితోను, పునీత అపోస్తలులతోను, పునీత మోనికమ్మ గారితోను, ఆది నుండి మీకు సేవ చేస్తున్న సకల పుణ్యాత్ములందరితోనూ మాకును నిత్య జీవితములో భాగమును దయచేయము. అప్పుడు వారితో కలిసి మేము మీ కుమారుడు యేసుక్రీస్తు ద్వారా మేము స్తుతించి.
ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. అలాగే ఈరోజు ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ కూడా జయప్రదంగా జరగాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఈ సందర్భంగా ఈనాడు ఈ దివ్య పూజా బలిని ఏర్పాటు చేయడానికి మరి మనమందరం ఇక్కడ హాజరై దివ్య పూజలో పాల్గొనడానికి ప్రధాన కారకులు ఫాదర్ I Michael గారు, అమలోద్భవి కథీడ్రల్ విచారణకర్తలు. వారు వారి బృందానికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టి వారికి సహకరించారు.
గారి యొక్క పుట్టినరోజును ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా మన తండ్రి గారి కొరకు పూజలు పాల్గొని ప్రార్థన చేయడానికి విచ్చేసినటువంటి మరి వివిధ మేతరాశుల నుంచి విచ్చేసిన గురువులు, అమ్మగారు, బ్రదర్ గారు, క్యాండిడేట్స్, సెమినేరియన్స్, విశ్వాసులు ప్రతి ఒక్కరికి నేను ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. తండ్రి గారు.